Hi, hello, నమస్తే, అందరికీ నమస్కారం. నేను మీ సాయి శివకృష్ణ ఫ్రమ్ నెల్లూరు. అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగో తేదీ. ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లాలో పేదల పక్షాన ఎక్కడికైనా సరే, ఎంత దూరమైనా సరే నిస్వార్థంగా, ఎండా లేదు, వాన లేదు, చలి లేదు, ఎక్కడికైనా సరే తిరిగే వ్యక్తి మన టోనీ బాబన్న. సో ఈ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన స్పెషల్ గెస్ట్ టోనీ బాబన్న. ఆ అన్నతో ఈరోజు కొంచెం చర్చిద్దాం. అసలు అంబేద్కర్ గారు ఎవరు, ఎందుకు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ అన్న ప్రజాసేవలో ఉన్నారు, ఎంతోమందికి కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు నెల్లూరులో. ఈరోజు కాసేపు అన్నతో ముచ్చటిద్దాం. నమస్తే టోనీ బాబు అన్న.
నమస్తే అండి.
అన్న, మీ గురించి కొంచెం మా ప్రేక్షకులకి, అంటే నేను కొంచెమే ఇంట్రడక్షన్ ఇచ్చాను, మీ గురించి మీరు కూడా కొంచెం తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారన్న, ఒకసారి ఇంట్రడక్షన్ ఇవ్వండి అన్న.
నమస్తే సాయి, మీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, మీ యాజమానికి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. నిజంగా ఆయన చేసిన త్యాగం భారతదేశంలో ఇప్పటికీ ఎప్పటికీ ఎవడు చేయలేని త్యాగం. అటువంటి ఆయన్ని మనం స్మరించుకుంటూ ఈరోజు మనం ముందుకు సాగుతున్నాం. నా పేరు పోతురాజు టోనీ బాబు. నేను అమూల్య స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఒక గొప్ప నాయకుడి కింద నేను పనిచేస్తున్నాను. ఆ నాయకుడు ఎవరో కాదు, మన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ జెండా పట్టుకొని మొట్టమొదటి వ్యక్తిగా నేను పనిచేస్తున్నాను. ఆ రోజు నుంచి ఈరోజు పన్నెండు సంవత్సరాలు పూర్తయ్యి ముందుకు సాగుతూ ఉన్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ముందుకు వెళ్తూనే ఉన్నాం.
అన్న, మీరు చెప్పారు పన్నెండు సంవత్సరాల నుంచి జనసేనతో పవన్ కళ్యాణ్ గారితో కలిసి నడుస్తున్నానని. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో పార్టీలు ఉన్నాయి, మీరు పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారినే ఎంచుకున్నారు. ఏంటి కారణాలు మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
ఒకటి ఏంటంటే మీకు పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయనతో నాకున్న పరిచయం గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. పవన్ కళ్యాణ్ గారు నాతో ఆయనకున్న ర్యాపో ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను ఒక చిన్న సామాన్య వ్యక్తిని. నా వయసు ఆ రోజు పద్నాలుగు సంవత్సరాలు. ఆ రోజు నెల్లూరులో పూర్ణచంద్రరావు, పవన్ కళ్యాణ్ గారు మామగారు, నెల్లూరులో ఆయన రాష్ట్రం అంతటా చిరంజీవి గారు అభిమాన సంఘాన్ని నడుపుతున్న వ్యక్తి.
ఆ రోజు నేను క్రికెట్ ఆడుకుంటూ తిరుగుతూ ఫ్రెండ్స్తో తిరుగుతున్న వాడిని నన్ను గమనించి నన్ను తీసుకువచ్చి, టోనీ, పవన్ కళ్యాణ్ గారిని ఒక వ్యక్తి వస్తున్నాడు సినీ ఫీల్డ్కి, నువ్వు వస్తావా, నేను తీసుకువెళ్తానని చెప్పి నెల్లూరు నుంచి నా స్నేహితులందరినీ తీసుకువెళ్ళి మెడ్రాస్లో పవన్ కళ్యాణ్ గారి పరిచయం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అంటే నేను ఒక సినీ యాక్టర్ చిరంజీవి గారి, మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు. ఆయనకి ఆ రోజుకు కూడా ఎవరు ఫాలోయింగ్ లేరు, ఎవరు అంత పెద్ద స్థాయి వాళ్ళు కూడా ఎవరు లేరు. నేను వెళ్ళి ఆయన కలవడం జరిగింది. ఆయన నాతో మాట్లాడిన విధానం నిన్ను నిజంగా నన్ను ఎంతో హత్తుకునే విధంగా చేసింది. ఒక నిజంగా నిస్వార్థమైన వ్యక్తి ఈయన, చాలా మానవతా భావాలున్న వ్యక్తి. ఇటువంటి వ్యక్తితో నేను కలిసి పనిచేయాలని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే నేను నిర్ణయించుకున్నాను. నాకు తెలిసి తెలియని వయసు అది. నా వయసులో నూనెలు మీసాలు కూడా లేవు నాకు. ఆ టైంలో ఆయనతో నేను జర్నీ చేయడం, ఆ రోజు స్టార్ట్ అయిన జర్నీ ఈ రోజు వరకు ఆయనతో కొనసాగుతూనే ఉన్నాను. మీరు ఒకటి చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు ఇన్ని పార్టీలు ఉంటే పవన్ కళ్యాణ్ గారితో ఒకరితో మీరు ఎందుకు నడుస్తున్నారు, ఈ పార్టీలు ఎందుకు ఉన్నారని చెప్పి. నేను మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఒక మానవతావాది, అందరినీ కలుపుకోపోయే ఒక ఒక సమాజంలో పనిచేస్తున్న వ్యక్తి. ఆయన పార్టీ పెడతాడని కూడా ఎవరికి తెలియదు. ఈరోజు పార్టీ పెట్టాడు, ఆయన రెండు చోట్ల ఓడిపోయాడు. ఈరోజు ఆ ఓటమి ఆయనకి విజయం ఇచ్చింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఈరోజు రాష్ట్రమంతా కాదు దేశమంతా తెలిసిన ఏకైక దమ్మున్న నాయకుడు.
Thank you అన్న. టోనీబాబు అన్న, మీలాంటి సేవకులు నెల్లూరులో ఉండడం ఎంతో ఆనందదాయకం. అంబేద్కర్ గారి గురించి నేటి తరానికి చాలా వరకు తెలియదు. కానీ ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా కానీ అంబేద్కర్ గారు సూటు వేసుకొని చాలా చక్కగా ఉంటారు, అది వరకే తెలుసు. నేటి తరానికి కానీ ఇంకా చాలామందికి కూడా తెలియదు. ఓపెన్గా చెప్పాలంటే నాకు కూడా కొంచెమే తెలుసు. కాబట్టి మీ మాటల్లో క్లుప్తంగా తక్కువ సమయంలో అవకాశం ఉన్నంత వరకు మీరు చెప్తే మేము తెలుసుకోవాలని కోరుకుంటున్నాము. అంబేద్కర్ గారు ఏమేం చేశారో చెప్పమని అడుగుతున్నాం.
మీరు చెప్పిన క్వశ్చన్కి క్లుప్తంగా నేను మాట్లాడతాను. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి ఆయన అణగారిన కులాలకు మధ్యలో పుట్టిన వ్యక్తి. అనేక సమస్యలు, అనేక బాధలు, అనేక కష్టాలు ఎదుర్కొన్న వ్యక్తి. ఆ కుటుంబము ఈ రోజుకు కూడా ఈ రోజుకు కూడా వాళ్ళ కోటీశ్వర్లు ఏం కాదు, ఎవరు సాదాసీదా కుటుంబ కుటుంబస్తులు అందరూ. ఒకటి మాత్రం వాస్తవం, మనము కొన్ని సంవత్సరాలు వెనకపోతే ఆ రోజు ఈ కుల వివక్ష ఆ రోజు నుంచే వెనకబాటుతనం మనల్ని అంటరానితనంలో పెట్టి దూరం పెట్టడం జరిగింది. ఒక స్కూల్లో చదువుతున్నప్పుడు ఆ స్కూల్లో ఒక చోట నీళ్లు తాగేదానికి కూడా అంబేద్కర్ గారిని నీళ్లు కూడా తాకనీయకుండా చేసిన వ్యక్తులు ఆనాటి బ్రాహ్మణులు. ఆనాటి బ్రాహ్మణుల మీద అంబేద్కర్ గారు చేసిన యుద్ధం, పోరాటాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే అంటరానితనము ఆ రోజు మనల్ని అనేక బానిసత్వంగా చేసింది. ఆనాడు మాకు రోడ్డు మీద మేము నడుచుకుని వస్తుంటే బ్రాహ్మణులు మనం చూసి తిట్టేవాళ్ళంట. మన వెనక ముడ్డు వెనక చీపర కట్టుకొని ముంత మూత ముంతగా వేసుకొని తిరిగే రోజుల నుంచి ఈరోజు ఖద్దరు చొక్కాయి కార్లు వేసుకొని ఫ్లైటుల్లో తిరిగే రోజులకు మనం వచ్చామంటే ఆనాటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన కృషి, ఆయన చేసింది ఈరోజు మనం మర్చిపోకూడదు. ఈరోజు భావి తరాలకు ఒకటే చెప్తున్నాము, ఈరోజు కుల వివక్ష లేకుండా అంబేద్కర్ గారు చూస్తుంటే ఈరోజు కులాన్ని రుద్దుతూనే ఉన్నారు. అయ్యా, ఇప్పుడు నేను ఒక దగ్గర పోయాను, నేను పోతే ఈరోజు ఏ సంస్థలో అయినా ఏ ఆఫీస్ సెక్టర్లో అయినా పోయినప్పుడు రండి టోనీ గారు అంటున్నారా, అయ్యా మీరు ఏంటి, మీరు ఏం చేస్తున్నారు, మీది ఏ కులం? ఆ కులం అనేది పోవాలి. మనంతా భారతీయులం, హిందూ, ముస్లిం, క్రైస్తవులు ఏకంగా ఉన్నాం మన భారతదేశంలో. మనంతా భారతీయులు అని చెప్పి సగర్వంగా మనం చెప్పాలి, గుండె మీద చేసుకుని చెప్పాలి. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు అనే ఆయుధమని మనకిచ్చాడు. ప్రతి ఒక్కడికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆ ఓటు అనే ఆయుధంతో సరైన వ్యక్తిని అనుకుంటా ఉన్నాం మనం. అదేవిధంగా చూస్తే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన స్ఫూర్తితో అనేక కార్యక్రమాలు నేను చేస్తున్నా. మన బిడ్డలకు కానీ అనేక మందికి నేను హిందూ, ముస్లిం, క్రైస్తవులకు ఇబ్బంది జరిగితే అక్కడ నిలబడతా పోయి నేను. ఎందుకంటే నేను కులాన్ని చూడను, నేను చూసేది మానవత్వాన్ని చూస్తా. మనమంతా మానవులను చూసి పోతాను. అంతేగాని మనం కులం అని ముద్ర వేస్తే అది రెండు వందల సంవత్సరాలు కాదు, ఐదు వందల సంవత్సరాలతో అట్లాగే పోద్ది. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి మనం ఆ భావజాలం నుంచి బయట రావాలి. ప్రతి ఒక్కరూ మనం భారతదేశాన్ని ఒక ఉన్నతమైన స్థాయిలో తీసుకుపోవాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన చేసిన పోరాటాలు ప్రతి గ్రామ గ్రామాలు తెలియజేయాలి. ఈరోజు నేను గత పది రోజుల నుంచి నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, అధికార పార్టీలో ఉన్నప్పుడు అడుగుతా ఉన్నాను, మహనీయులు మ్యూజియం పెట్టండి అయ్యా, జ్యోతిరావు పూలే గురించి చెప్పండి ఆ మ్యూజియంలో, ఆ మ్యూజియంలో అంబేద్కర్ గారు చేసిన పోరాటాల గురించి రాయండి, మదర్ తెరిసా గారు చేసిన సేవల గురించి చెప్పండి. అనేక మంది రాణి రుద్రమ్మదేవి, శివాజీ చక్రవర్తి శివాజీ గారు వాళ్ళ చేసిన పోరాటాల గురించి చూపించండి. బిడ్డలు లోపల పోయి చదువుతారు, లోపల పోయి ఆ మ్యూజియంలో. ఈరోజు నెల్లూరు నగరంలో ఒక మంచి వ్యక్తి, ఉద్యమ నాయకుడు వ్యక్తి పటం పెడితే, ఫోటో పెడితే ఆ ఫోటో ఎవరిదని చిన్నపిల్లలు అడుగుతుంటే వాళ్ళకు తెలియట్లేదు ఈ రోజుల్లో. అది తెలియాలంటే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రతి జిల్లాలో మ్యూజియం పెడితే ఆ మ్యూజియంలో వారానికి ఒక రోజు ప్రతి స్కూల్ విద్యార్థి కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కాలేజీ విద్యార్థులు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, అక్కడ వెళ్ళి ఏ నాయకుడు చేసిన పోరాటాలు, ఏ నాయకుడు చేసిన ఆ త్యాగాల గురించి చదువుతారు. ఇటువంటివి చేస్తే ఇంకా భావితరాల పిల్లలు చదువుకునే దానికి విజ్ఞానం పెరిగి అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, లాయర్లు అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఆ మ్యూజియం లేకపోతే, ఈరోజు మీరు లేనిపోయిన కట్టించుకుంటే బిడ్డలు ఏం చదవగలుగుతారు? ఈరోజు ఎక్కడ ఆ రోజుల్లో ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నాయి, ఆ రోజుల్లో ఆ రోజు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళే ఈరోజు కలెక్టర్లు అయి ఉన్నారు, ఎస్పీలు అయి ఉన్నారు, రాజ్యాంగంలో ఈరోజు అనేక స్థాయిలో ఉన్నారు. ఈరోజు ఒక్కడ ఆలోచించండి. నేను కూడా చెప్తున్నాను మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా, ప్రతి బిడ్డని తల్లిదండ్రులు బాధ్యతగా చదివించండి. ఇంగ్లీష్ మీడియం ఉచ్చలో పెట్టకండి బిడ్డల్ని. ఒక అరగంట గంటన ఆటశాలల్లో ఆడించండి. తర్వాత వాళ్ళ చదువు మీద ఇంట్రెస్ట్ చేయించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చెప్పండి, జ్యోతిరావు పూలే గురించి చెప్పండి, సావిత్రిబాయి గురించి చెప్పండి, రాణి రుద్రమ్మ గురించి చెప్పండి. ఏ రోజు నువ్వు చెప్పగలిగితే, తల్లిదండ్రులకు ఒకటే పిలుపునిస్తున్నాం ఈరోజు మేము, ఏ రోజు ఆ పోరాటం చేసిన వీరుల గురించి తెలియజేస్తే బిడ్డలు ఉన్నతమయ్యే స్థాయికి వస్తారు, ఉన్నతమైన స్థితిలో ఉంటారు. ఈ మధ్య రీసెంట్గా బెంగళూరులో ఒక అమ్మాయి ఆటో తోలుతున్న తండ్రి సంపాదించిన దాంట్లో కష్టపడి తండ్రి ఇస్తుంటే చదువుకొని ఈరోజు జిల్లా కలెక్టర్ అయింది ఆ బిడ్డ. ఒక రిక్షా తొక్కుతున్న బిడ్డ ఏ ఎస్పీ గారు అయింది. ఇట్లా ఎత్తుకుంటే కష్టం. వాళ్ళ వెనక ఏంటంటే చరిత్ర, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా ఈ సందర్భంగా.
Thank you అన్న. అన్న మరో ప్రశ్న, ఇంతవరకు ఆన్సర్ ఇచ్చారు, thank you. అసలు టోనీబాబు అన్న ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కానీ తన తాహత కొద్దీ తన వంతు కృషి నెల్లూరులో చేస్తారని చాలామందికి తెలుసు. అయితే మీరు డైలీ చేసేవి అసలుకి టోనీబాబు అన్న ఏం చేస్తాడు చాలామందికి కూడా తెలియాలి. మీరు చేసే సేవా కార్యక్రమాలు ఏంటి, మీ వల్ల ఎవరైనా లబ్ధి పొందున్నారా, వాళ్ళ లైఫ్ ఎలా టర్న్ అయ్యింది అనేది మీ ద్వారా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి చెప్పండి అన్న.
ముందుగా నేను ప్రతిరోజు నాతో పాటు ఒక పది పదిహేను మంది టీం ఉంటారు. ఆ టీం అంతా మేము కలిసి కూర్చొని రోజు మనం ఏమి చేయాలి, జిల్లాలో మొదట మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే, మొన్న పదో క్లాసు ఎగ్జామ్స్ జరిగినాయి. దాంట్లో పరీక్ష అట్టలు, రఫ్ నోట్స్ బుక్స్ కూడా లేని పిల్లలు ఉన్నారు చాలామంది. అలా వాళ్ళందరినీ మేము ఎంతమంది కౌంట్ చేసుకుంటాం. ఆ కౌంట్లో సుమారు ఒక వంద నూట యాభై మంది వస్తారు. వాళ్ళకి పరీక్ష అట్టలు ఇవ్వడం, వారికి పెన్స్, రఫ్ నోట్స్, మెటీరియల్స్ ఇవ్వడం, ఆ తర్వాత ఎక్కడ బ్లడ్ లేదో వాళ్ళకి బ్లడ్ ఇవ్వడం, ఎక్కడ కంటి ఆపరేషన్స్ చేయించుకునే వాళ్ళు ట్రాక్ కాట్రాక్ట్ కాట్రాక్ట్ ఉంటాయి కదా, పొరలు ఉంటాయి, అవి చేయించుకోలేని స్థితిలో ఉంటారో వాళ్ళకి కంటి పరీక్షలు చేయించి వాళ్ళకి ఆపరేషన్ చేయించడము.
అవును.
అదేవిధంగా వారానికి ఒకసారి నేను నెల్లూరు రూరల్ ప్రాంతంలో, టౌన్లో అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటాను. పేదవాళ్ళకి, ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేస్తుంటాను. అదేవిధంగా ఈరోజు ఎక్కువ శాతం మెడికల్ క్యాంపులు నీకు గ్రామాల్లో కావచ్చు, రూరల్ ప్రాంతాల్లో కావచ్చు, స్లమ్ ఏరియాలో కావచ్చు, సీజన్ వ్యాధులు వస్తుంటాయి. వాళ్ళకి మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం. అదేవిధంగా చూస్తే నాతో తిరిగే వాళ్ళు ఎక్కువ శాతం ఎక్కువ శాతం నాతో పనిచేసే వాళ్ళు దాదాపు ఇరవై ముప్పై మంది అడ్వకేట్ లాయర్లు తయారయ్యారు. సమస్య వచ్చినప్పుడు పేదవారికి ఉచితంగా వారి సమస్యను గుర్తించి కోర్టు ద్వారా ఒక రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి కోర్టు ద్వారా పరిష్కరించడం చేయడం అనేది చేస్తూ ఉంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు స్టేషన్ సంబంధించినవి, ఎంఆర్ఓ సంబంధించినవి. అదేవిధంగా చూస్తే రూరల్ ప్రాంతంలో సుమారు ఇరవై రెండు సంవత్సరాల క్రితం నుంచి పట్టాలు, ఇంటి పట్టాలు లేకుండా అల్లాడిపోతున్న కుటుంబాలను చూశాను. వాళ్ళ కోసం డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడాను, నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడాను. వారితో మాట్లాడినప్పుడు వాళ్ళు వెంటనే స్పందించి వాళ్ళకి రీసెంట్గా పది రోజుల క్రితం పట్టాలు పంపించినారు. వారికి పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, నారా లోకేష్ గారికి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా సీతారెడ్డి గారికి, గిరణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ మా పోరాటంలో మేము విజయం సాధించాం. ఇటువంటి ఎత్తుకుంటే ఏళ్ల మీద లెక్కేస్తే కొన్ని వేల పోరాటాలు చేస్తున్నాను, కొన్ని వేల సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. నేను రక్తదాన ఉద్యమంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఈ రోజు దాకా పనిచేస్తున్నాను. కొన్ని వేల మంది రక్తదానాలు సహాయం చేస్తున్నారు. ఎదురుగా నా తమ్ముడు వెంకటేష్, తనే ముప్పై సార్లు ఇచ్చాడు. అలా ఎత్తుకుంటే ఒక్కొక్కరు పోటీతో ముప్పై నలభై యాభై సార్లు ఇచ్చిన రక్తదానం చేస్తున్నారు. ఈ విధంగా గవర్నర్ అవార్డులు కూడా అందుకున్నాను, కలెక్టర్ గారు అవార్డులు కూడా అందుకున్నాను. నాకు అవార్డులు ముఖ్యం కాదు, నాకు మానవత్వం. మనమంతా ఒకే కులం, మనమంతా మానవులము. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట చెప్తారు, మనము ఒకరు చేసింది ఈ చేత్తో ఇచ్చింది ఈ చేత్తో తెలియకూడదు అంటాడు పవన్ కళ్యాణ్ గారు. మనము ఒకరు సహాయం చేసినప్పుడు వాడి దగ్గర తిరిగి సహాయం పొందకూడదు. మనం వాడికి చేసినది పైన భగవంతుడు చూస్తాడు ఖచ్చితంగా. ఆయన చెప్పిన స్ఫూర్తి నాకు ఎక్కువ. అంబేద్కర్ గారు చెప్పిన పోరాటం నాకు నేర్పించింది. ఈ రోజు దాకా నేను ఆ విధ విధంగా పోతూ ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. రాబోయే రోజుల్లో మేమంతా కలిసి నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా భావితరాల పిల్లల భవిష్యత్తుకు గుర్తుపెట్టుకొని ఈ నెల్లూరు జిల్లా కాదు ఇరవై ఆరు జిల్లాల్లో ఒక మహనీయుల పోరాట యోధుల మ్యూజియం పెట్టించేదానికి నేను ముందుకు పోతానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఓకే, thank you అన్న. అన్న, నేను ఎన్నో సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తున్నాను. నేను సైకిల్ తొక్కే రోజుల నుంచి ఇప్పుడు స్కూటర్ నడిపే రోజు వరకు మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను, దూరం నుంచి కానీ దగ్గర నుంచి కానీ. నాకున్న చిన్న ఫీలింగ్ ఏంటంటే, మీకు రాజకీయంగా ఏ పదవి రాలేదు, మీరు ఏ రాజకీయంగా ఏ పదవి లేకుండానే ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ మీకు ఏ పదవి ఎందుకు రాలేదు అనేది నాతో పాటు చాలామందికి కూడా మనసులో మెదులుతున్నది. ఎందుకు మిమ్మల్ని వెనకేస్తున్నారు? ఏమన్నా పొరపాట్లు ఉన్నాయా? లేదంటే వాళ్ళ దృష్టిలో మీరు పడలేదా? వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం లేదా? ఏంటి క్లియర్గా గన్ షాట్గా చెప్పండి అన్న.
సాయి, మంచి క్వశ్చన్ అడిగావు. ఇది అంటే నా మదిలో లేని విషయము, నాతో ఉన్న నా వర్గానికి కావచ్చు, నా అన్నదమ్ములకు కావచ్చు, నాతో పనిచేస్తున్న టీముకి కూడా కావచ్చు, ఇదే కలవరము. టోనకి ఒక బాధ్యత వస్తే, ఒక మంచి బాధ్యత ఇస్తే ఇంకా గట్టిగా పనిచేస్తాడు కదా అని. నేను బాధ్యత ఇచ్చినా ఇవ్వకపోయినా ఇప్పటికీ ఎప్పటికీ నేను పవన్ కళ్యాణ్ గారి తమ్ముడిగా పనిచేస్తున్నాను. ఈరోజు నెల్లూరులో నాకు ఏ సెక్టార్కి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నాకు వెంటనే కమిషనర్ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, మినిస్టర్ గారు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, నేను వెంటనే అడిగినప్పుడు వెంటనే పనిచేసి పెడుతున్నారు. ఆ స్థాయి ఎవరు ఇచ్చారు నాకు? శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. ఎందుకంటే మేలు చేసిన విషయము చెప్పకపోతే అది బాగోదు, తప్పది. నాకు పవన్ కళ్యాణ్ గారు గారు నా వెనకున్నారు. ఖచ్చితంగా ఆయన నాకు నన్ను గుర్తిస్తాడు, ఖచ్చితంగా ఒక స్థాయి నాకు ఇస్తాడని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఆయన ఇచ్చినా ఇగిపోయినా కొనదల పవన్ కళ్యాణ్ గారితో మేము ఎప్పుడు నడుస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొంత గ్యాప్ వచ్చింది, అది వాస్తవమే. ఎందుకంటే ఇదివరకు ఒక జిల్లా అధ్యక్షుల వారు ఒక అతను ఉన్నారు, అతను పార్టీని డ్యామేజ్ చేసి వెళ్ళిపోయాడు. అతనికి నాకు కొన్ని వేరియేషన్లు ఉన్నాయి. అతను వెళ్ళేటప్పుడు నా గురించి అధికార పార్టీ, మన పార్టీ వాళ్ళు కొన్ని కొంచెం చెప్పిపోయారు, దానివల్ల నన్ను దూరం పెట్టారు. ఈరోజు మనోహర్ గారు నన్ను దగ్గర తీసుకొని నేనున్నాను అని చెప్పి నన్ను ముందు నడిపిస్తున్నాడు. నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము గట్టిగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా ఒక స్థాయి నాకు ఇస్తారని నేను భగవంతుడు నమ్ముతున్నాను. ఆ నమ్మకం వారిద్దరి మీద కూడా నాకు ఉందని ఈ సందర్భం తెలియజేస్తున్నాను.
అన్న thank you అన్న.
ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే నా మనసులో ఒకటి మెదిలింది. మీకు ఏ పోస్ట్ ఇస్తే, అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఎప్పటి నుంచో మనసులో కోరిక ఉంటుంది, ఆ బైక్ కొనాలి, ఆ కారు కొనాలి, ఆ ఇల్లు కొనాలి, ఏదో చిన్నదో పెద్దదో కోరిక ఉంటుంది. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ఒక రాజకీయ పార్టీని నమ్ముకున్నారు, అది మీ వ్యక్తిగతం. కొందరు వైసీపీలో ఉండొచ్చు, కొందరు టీడీపీలో ఉండొచ్చు, కొందరు బీజేపీలో ఉండొచ్చు, మీరు జనసేనలో ఉన్నారు. అంటే ఏదో ఒక పోస్టులో ఉండాలి, ఏదో ఒక పదవి వస్తే బాగుంటుంది అని ఏ రోజైనా అనుకున్నారా? ఒకసారి ప్రేక్షకుల కోసం చెప్పండి అన్న.
మీకు ఒకటి వాస్తవం చెప్తున్నా ఏంటంటే, అందరికీ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను, నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ పుట్టినరోజు నుంచి, అంటే రెండు వేల పద్నాలుగులో పార్టీ పుట్టినరోజు నేను ఫస్ట్ జెండా పట్టుకుని జ నేనే ఫస్ట్. ఆ రోజు రాత్రి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అని తెలియజేసిన రోజు ఫస్ట్ అరెస్ట్ అయిన వ్యక్తిని నేనే. నేను రాత్రి నుంచి పక్క రోజు ఉదయం దాకా నెల్లూరు ఫోర్ట్ టౌన్లో నన్ను అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఆ రోజు మనకు ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, కోడ్ ఉంది. నా సంబంధించిన స్నేహితులు తమ్ముళ్ళంతా ఆనందం తట్టుకోలేక దాదాపు ఏడు నుంచి పదకొండు దాకా అవుట్లు పేలుస్తూనే ఉన్నాం. అవుట్లు వేస్తే కేసు పెడతారు, ట్రాఫిక్ జామ్ చేస్తే కేసు పెడతారు. ఆ విషయంలో నన్ను నాతో పాటు నలుగురు అరెస్ట్ చేశారు. ఆ కేసు ఆరు నెలల తర్వాత కొట్టేశారు. నేను దాని గురించి భయపడలేదు. కానీ ఒకటి చెప్తున్నాను, ఎవరికైనా ఒక ఆశ గోల్ ఉంటుంది. నేను మాత్రం రెండు వేల పద్నాలుగులో నుంచి నేను ఆశయంతో పనిచేశాను. నా అన్న పవన్ కళ్యాణ్ గారు, ఆయన్ని నేను సీఎంగా చూడాలి, నేను సీఎంగా చూడాలనే ఆశయంతో పనిచేశా. ఈరోజు కూడా అదే ఆశయంతో ఉన్నాను. ఖచ్చితంగా నేను ఖచ్చితంగా మా అన్న నాకు ఏ పదవి ఇచ్చినా, ఏ స్థాయి ఇచ్చినా నేను ప్రేమతో స్వీకరించి ఆయన పేరును చెడ్డ పేరు తేకుండా పనిచేస్తాను. ఈ సందర్భం తెలియజేస్తున్నాను. మనకు పదవి అలంకారం కాదయా, పదవి కావాల్సింది మనకు, దానికి మంచి పేరు తేవాలి. నేను అలంకారం కోసం పనిచేయట్లే, నేను పనిచేస్తుంది ఈ రోజు కూడా మా అన్నయ్య ఆశయం కోసం పనిచేస్తున్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుండె మీద చేయొచ్చు చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి నా అన్న. నా అన్నను ఒక మాట అంటే నేను ఏందో అందరు తెలుసు, నేను సైలెంట్గా ఉంటాను. నేననేది కాదు, నా తమ్ముళ్ళు ఉంటారు వెనక, వాళ్ళు మాత్రం వెంటనే పక్క రోజు కూర్చొని ధర్నా చేయడమో అవి చేస్తారు. ఖచ్చితంగా నిస్వార్థమైన నాయకుడితో మేము అందరం పనిచేస్తున్నాం, మా పని మేము చేసుకుంటూ వెళ్తున్నాం. సాయికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నీ భావాలతో నాతో పంచుకున్నావు, నువ్వు చెప్పిన వాటికన్నిటికీ నేను మంచిగా చెప్పానని తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకో ఇంటర్వ్యూలో ఖచ్చితంగా ఒక స్థాయిలో నిలబడి నీకు ఇంటర్వ్యూ ఇస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను Sai. Thank you.
Thank you so much అన్న. అన్న, ఇప్పుడు మీరు ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి పార్టీ నాయకులు వాళ్ళకి గొప్ప. అంటే నేను ఇరకాటంలో పెడుతున్నాను, మీరు తప్పుగా అనుకోవద్దు. మీ సేవలు చూస్తే ఎవరికైనా ముచ్చటేస్తుంది. ఒకవేళ మళ్ళీ మీరు మనసులో పెట్టుకోవద్దు. ఒకవేళ వేరే పార్టీ వాళ్ళు టోనీ గారు మిమ్మల్ని ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాము, మీ సేవల గురించి మేము విన్నాము, బ్యాక్గ్రౌండ్ చెక్ చేసాము, మీరు నిస్వార్థంగా ఎవరి కోసమైనా ఎవరు ఫోన్ చేసినా సరే పరిగెత్తుకొని వెళ్ళి సాయం చేస్తారంట, కాబట్టి మీరు మా పార్టీలోకి రండి, మీకు సముచితమైన స్థానం ఇస్తాము, మీరు ఇంకా మంచి పనులు చేయాలి అంటే ఏదైనా ఒక పదవి ఉంటే బాగుంటుంది, కాబట్టి మా పార్టీలోకి రండి అని ఒక జనసేన తప్ప వేరే ఇతర ఏ పార్టీలైనా పిలిస్తే మీరు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా?
సాయి, మంచి క్వశ్చన్ అడిగావు. నేను జఫా కాదు, నేను ఉల్ఫా కాదు, నేను పవన్ కళ్యాణ్ గారి తమ్ముడిని నేను చెప్తున్నాను సాయి. నీకు ఒక వ్యక్తితో పనిచేస్తే ఆయన కష్టాల్లో నేను తోడున్నా, ఆయన సంతోషంలో ఉన్నాడు ఇప్పుడు ఆయనతో తోడున్నా, రేపు కష్టాలు వచ్చినా ఆయన తోడుంటా. ఎందుకు చెప్తున్నానంటే నేను పోరాటాలు చేసే వ్యక్తిని. సమైక్యాంధ్ర ఉద్యమంలో సుమారు పదిహేను పదహారు కేసులు వేసుకున్న వ్యక్తిని నేను. ఇక్కడ నెల్లూరు నుంచి విజయవాడ కోదాడ దాకా మేము పాదయాత్ర చేస్తే, అక్కడ అరెస్ట్ చేస్తే, అక్కడి నుంచి రాజమండ్రి జైల్లో వేస్తే ఆ రోజు ఉదయం నుంచి నైట్ పక్క రోజు బయటకు వచ్చిన వాడిని. ఎందుకంటే ఒక వ్యక్తితో పోరాటం చేస్తే ఆ వ్యక్తితో చివరి దాకా ఉండే వ్యక్తిని. పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు ఈ విషయం. వాడు మాట ఇస్తే మాట తప్పుడు, వాడు నా తమ్ముడు. ఈ రోజుకు కూడా సాయి నీతో క్లుప్తంగా చెప్తాను ఒక మాట. పవన్ కళ్యాణ్ కారులో వెళ్తూ నన్ను చూశాడంటే ఆయన సీఎం అయినా ఏదైనా ఆయన బండాపి ఎలాగున్నావురా అనే స్థాయిలో ఈరోజు కూడా ఉన్నా నేను. అంత ప్రేమతో నాతో మాట్లాడుతున్న నా అన్నను వదులుకుంటానా? పదవి ముఖ్యం కాదు సాయి, ఆ ప్రేమ ముఖ్యం, అనురాగం ముఖ్యం, ఆ భావం ముఖ్యం. ఈరోజు మీకు చెప్తున్నాను, ఎప్పటికైనా ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు అన్నదమ్ములుగా ఉంటాం కానీ మేము ఏ పార్టీకి మేము పోము. జనసేన పార్టీ జెండా నా భుజం మీద ఉంటుంది, చివరి దాకా ఆయనతో నా ప్రయాణం ఉంటుంది. ఈ సందర్భం తెలియజేస్తున్నాను.
అన్న, నేను ఒకటి అడుగుతాను, లాస్ట్ ఫైనల్గా అడుగుతాను. ఇప్పుడు ఎంతోమంది వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఎంతోమంది ఉద్యోగాలకు వెళ్తున్నారు. ఎందుకు టోనీ బాబు అన్నకి ప్రజాసేవ అంటే పిచ్చి, పేదల పక్షాన నిలబడతారు, పేదలకి కష్టాలున్న యువతకు కానీ ఎందుకు అంత పరుగులాడుతూ పోతుంటారు? నాకు అసలు తెలియదన్నా. ఏ ర్యాలీ ఉన్నా, ఏ ప్రజా ఉద్యమం ఉన్నా మీ వంతుగా ఎండ లేదు వాన లేదు మీతో పాటుగా కొంతమందిని కూడా తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకు ఈ పిచ్చి పట్టింది మీకు, ప్రజాసేవ పిచ్చి అనేది ప్రేక్షకులకు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా స్వయంగా.
ఇది పిచ్చి కాదు సాయి, ఇది బాధ్యత. ప్రతి మానవుడికి, నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కడికి ఇది బాధ్యత రావాలి. ప్రజలు ఈరోజు ప్రజలు అనేక మందికి విద్య, వైద్యం, ఆరోగ్యం సక్రమంగా అందుతుంటే ఎవరు రోడ్ల మీదకు రారు. వాళ్ళ కోసం సహాయం చేయకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నేను ప్రజాసేవకు వచ్చినప్పటి నుంచి సరైన విద్య లేదు, సరైన ఆరోగ్యం లేదు, సరైన ఆర్థిక స్థితి లేదు. అటువంటి వారి కోసం నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి నా వంతు చేయాలని ఒక తపన, ఒక ఆవేశం, ఒక బాధ్యత, ఆ విధంగా పనిచేస్తాను. నిజంగా చెప్తున్నాను, ఎక్కడ కష్టాల్లో ఉంటే అక్కడ టోనీ బాబు అనే వ్యక్తి పోయి ఉంటాడు. ఈరోజు మీకు ఒక చిన్న మాట చెప్తా. నా ఏరియాలో ఒక చిన్న పాపకి, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పాపకి చెన్నైలో క్యాన్సర్తో బాధపడుతుంది ఆ బిడ్డ. ఈరోజు ఆ కుటుంబం వచ్చి నాతో మాట్లాడినప్పుడు నా వంతు నేను చేస్తానని మాట ఇచ్చా. ఖచ్చితంగా వాళ్ళ కోసం నిలబడతా. మాట ఇచ్చినప్పుడు మాట వెనక్కి తీసుకొని సాయి, మాట కోసం నిలబడతా. నువ్వు అని అడిగింది ఇంకో క్వశ్చన్, ఉద్యోగాలు చేసుకోవచ్చు కదా అన్నీ వదిలేసని. నేను కూడా రియల్ ఎస్టేట్ చేసేవాడిని, నేను కూడా ఈవెంట్ చేసేవాడిని. రియల్ ఎస్టేట్ చేసినప్పుడు ప్రతి ఒక్కడు ఏమంటాడంటే, టోనీ బాబు నువ్వేందా ఇక్కడ ఈ బిజినెస్ చేయడం, ఇదేంది, ప్రజాసేవ చేసి ప్రజలకు ఉపయోగపడాలి కానీ ఎక్కువ టైం ఇక్కడ చేస్తే ఆ టైంలో పేదవాడనే వాడికి నువ్వు ఏం చేయలేకుండా పోతావని చెప్పిన రోజులు చాలా ఉన్నాయి సాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనమంటూ ఒక స్థాయికి వచ్చినప్పుడు పది మందికి ఉపయోగపడాలి కానీ మనం కాలు వెనక్కేయం. ఒక కాలు ముందుకేస్తే అది ముందుకే పడుతుంది కానీ వెనక్కి పడదు సాయి. ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు, నేను నమ్మే దేవుడు నన్ను కూడా నాతో ఉన్న వారికి కూడా సహాయం చేయాలని మనసే కదా నాకు ఉంటుంది కానీ ఆ మనసు నాకు ఆ దూరం చేయడని ఆ దేవుడిని నమ్ముతాను సాయి నేను.
అన్న
Thank you Sai.
అన్న thank you అన్న. అంబేద్కర్ జయంతి సందర్భంగా నాకెందుకో టోనీ బాబు అన్న గుర్తొచ్చారు. ఇంటర్వ్యూ చేయాలని ఆశపడ్డాను. అన్న అడగగానే టైం చెప్పారు, ప్లేస్ చెప్పారు. బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికి కూడా అన్న ఓపిక చేసుకొని వచ్చారు. నెల్లూరు వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. అందులో టోనీ బాబు లాంటి ప్రజాసేవకుణ్ణి ఆదరించాలని, ఇంకా అన్న గొప్ప గొప్ప స్థాయిలకు వెళ్ళి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల పక్షాన నిలబడాలని కోరుకుంటున్నాను. ఎవరు ఏ పార్టీ అయినా ఉండొచ్చు, అది ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. కాబట్టి టోనీ బాబు అన్నతో ఇంటర్వ్యూ చేసినందుకు ఎంతో ఆనందంగా ఉంది. సో మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి ఇంటర్వ్యూలతో మీ ముందుకు వస్తాను. మీ Sai Sivakrishna from Nellore.
Thanks Sai.
Thank you అన్న.
అందరూ నమస్కారం. నా పేరు టోనీ బాబు. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాల అధ్యక్షుడిని. ఈరోజు శివసాయి యూట్యూబ్ ఛానల్ని తమ్ముడు నడుపుతున్నాడు. ఈ యూట్యూబ్ ఛానల్ మరెంతో ముందుకు సాగాలని ప్రతి ఒక్కరూ నెల్లూరు జిల్లాలో చూస్తున్నవారు, అదేవిధంగా దూర ప్రాంతాల్లో కూడా చూస్తున్నవారు ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ ప్రజలకి ఉపయోగపడే విధంగా అనేక సమస్యలు జిల్లాలో ఉన్నాయి, అనేక మంది నాయకులు ఉన్నారు, వారి మనోభావాలు తెలుసుకునే విధంగా ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలని, పేదవాడి గుండె చప్పుడు కూడా ఈ ఛానల్ అవ్వాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ బాటలో ప్రతి ఒక్కరూ మాలాంటి వాళ్ళు నడుస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఆశ ఆశ సాధనలు తీసుకొని ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని చూడాలని మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you, thank you. All the best Sai.
Thank you so much అన్న.